Hi friends, narrasathishyadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో సంగామా,
నీవారనుకోని దరిచేసుక సంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో సంగామా,
నీవారనుకోని దరిచేసుక సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో సంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా,
నేనైతే నిన్ను నమ్మిన సంగామా. దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నన్ను నీవారనుకోని నది చేర్చుక సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగామా.
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా,
ఆమ క్రోధాలలో పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా.
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
నీకు తెలియందే ఉన్నది సంగమా. దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నీవారనుకోని దరిచేతుక సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగామా.
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగమా.
సర్వేశ్వర అని ఆ పార్వతీదేవి అడిగి లోపల ఏనాడు వస్తున్నదో శిలకావతారం మీద శంకరుడు కళ్ళ చూసిండు.
ఏ ఆ ఆ
ఓ తల్లులారా, ఏడ్చుకుంట పార్వతమ్మ ఎర్రటి ఎండల్ల ఎప్పుడు వస్తున్నదో, శంకరా దిక్కు నీవు, నీకు దిక్కు తప్ప నీవేమలేవు తండ్రి, దిక్కైన నీవే, దీవైన నీవే, నీవు తప్ప నాకెవరు లేరయ్యా శంకరా అని ఏడ్చుకుంటారంగ శంకరుడు ఏమనుకున్నాడు, నన్ను పార్వతి ఆది చేసింది కాబట్టి ఇప్పుడు కాసేపు పార్వతిని నవ్విస్తా, ఏమంటదో చూస్తా, దాని గుణం ఎట్లుంటదో చూస్తా. పార్వతి వచ్చే తొవ్వ లోపల గోరెడు బండారు కొట్టడళ్లకు మొదలు ఒక్కటి, పంగలు మూడు, ఒక్క మారేడు వృక్షము తయారు చేసిందో. మారేడు చెట్టు అంటే శంకరుడికి ఎంతో ఇష్టమాట. మారేడు నేరేడు దళపత్తోటి శంకరుడికి అభిషేకం చేసిన పూజలు చేసిన పుణ్యమాట. మొదలు ఒక్కటి పంగలు మూడు, మూడు పంగల్ల మూడు కలల్ల పూలు వేసిండు. ఒకటేమో బ్రహ్మవర్ణ పువ్వు, ఒకటేమో విష్ణువర్ణ పువ్వు, ఒకటేమో శివవర్ణ పువ్వు, మూడు పువ్వుల తయారు చేసిండు. ఆ పువ్వులకు పురుగులు లేకుండా వేసి ఆగో ఇక్కడ రాగచ్చి పార్వతి శంకరాన్ని నన్ను మొక్కుద్దా, నన్ను తిడతారా, దీని సత్యం చూస్తానని రామశిల్క రూపం కూడా ఆగో కొత్త కొమ్మల్ల గుర్తున్నాడోయి.
ఆగో పార్వతమ్మ అదే చెట్టు కాడికి వచ్చింది. చెట్టు కింద కూర్చొని ఉన్నదాట. కోటారి కొమ్మలకు షటళ్లకు బ్రహ్మవర్ణ పువ్వు, విష్ణువర్ణ పువ్వు, శివవర్ణ పువ్వు కళ్ళబడ్డది. ఆ పువ్వులను చూసింది పార్వతమ్మ ఏమనుకున్నది, ఒరే జంగవాడా, నీ జంగమ తల పండు వలగరా, నీ చుట్టుకు సకినప్ప కడతా, గారప్ప కడతా, పూరప్ప కడతా, పాడుకావు. ఈ చెట్టు ఎక్కుతా పూలు తెంపుతా, నీ మొక్క మీద వారవాసి నేను అడగ నూరు మంది ఆడలను కోటి వేల మంది కొడుకులను అనుకుంటానంటుంది పార్వతీదేవి. చెట్టు ఎక్కనే లేదు, పూలు తెంపనే లేదు, కిందుండి శంకరుని తిడుతున్నది. ఏనక్కడ కడుపుల పిల్ల కడుపులో ఉండంగా కాళ్ళ మొగలు లెక్కనే ఉన్నాయి అన్నట్టుగా చెట్టు ఎక్కలేదు. పార్వతమ్మ శంకరుని తిడుతుంది. ఇప్పుడే ఎక్కుత చెట్టు అని రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ కన్నా తల్లి పార్వతీదేవి కోదండ రామ ఏ కొంగు నడుములుట్టవట్టన కోదండ రామో పోకాకాశం ఉయ్యవట్టన కోదండ.
రామ
ఒక
చెట్టు కూడా ఎక్కుతున్నదే కోదండ రామ.
చెట్టు కూడా ఎక్కుతున్నదే కోదండారామ.
పంగళ్ళను కూర్చున్నది కోదండ రామ, కూర్చున్నది కోదండ రామ.
మంగళ కూర్చున్నది కోదండారామ.
ఏ ఒడిసి బొమ్మల పడతా ఉన్నదే కోదండ రామ.
ఒడిసి కొమ్మలు పడతా ఉన్నదే కోదండారామ.
బ్రహ్మవర్ణముల పువ్వులు చూసే కోదండ రామ.
బ్రహ్మవర్ణ పువ్వులు చూసే కోదండారామ.
ఆగో పువ్వు మీద చెయ్య పోతది కోదండ రామ.
భూమి మీద ఎయ్యబోతలే కోదండారామ.
బ్రహ్మదేవుడు నాకు బావైతాడు, బావను ముట్టుకుంటే బదనాం పాలు చేస్తాడు నా భర్త లోకాల శంకరుడు. ఈ కలర్తో ఉన్న పువ్వును ముట్టనన్నది. ఇక విష్ణువర్ణముల పువ్వులు చూసే కోదండ రామ.
ముట్టకు.
పువ్వులు చూసే కోదండారామ.
ఏ పువ్వు మీద చెయ్య పోతది కోదండ రామ.
భూమి మీద ఎయ్యబోతది కోదండారామ.
విష్ణుదేవుడు నాకు నడుపు బావయ్యను ముట్టుకుంటే బదనాము పాలు చేస్తాడు నా భర్త అని. మందిరందుకు ముట్టుకోవాలి, ఎట్టోడ గుట్టోడ నా మొగన్నే ముట్టుకోని బదనాం అవుతాడా అని. ఆగో శివవర్ణముల పువ్వులు చూసి పువ్వులు రెప్పబోతుంది ఆ పార్వతమ్మ.
బ్రహ్మవర్ణ పువ్వు చేస్తే బ్రహ్మదేవుడు మా బావైతాడు, బావను ముట్టుకోవాలనుకున్నది.
పిల్లలు
విష్ణువర్ణ పువ్వును ముట్టుకుంటే విష్ణుదేవుడు నా నడిపి బావ, విష్ణును ముట్టుకోవాలని పార్వతమ్మ భర్తకెప్పుడు జరిగదో ఆ పార్వతమ్మ చక్కగా పూలు తెప్పుకుంటే వాడు సేపోవు తప్పులేక చెప్తలేదు. అగగగగగ నా భర్త బూడిద మొక్కపోడు పుట్ట కోసులోడు.
తిడుతాంది,
ఆగో కర్యగ నా మొగ లెక్కనే ఉన్నది, పువ్వు తిని తెంపుకుంటారా అని పువ్వు చేయ వంగ శంకరుడు ఏమనుకున్నాడు, నువ్వు ఉత్తగా తెప్పలే పార్వతి, నీకు గింత నోరా, ఒక్కసారంటే తప్పైంది శంకరాని భగవంతాని మొక్కుతంటవా,
నేనెందుకంట అసలు కాదు,
నువ్వెందుకు మొక్కుతావు, నీకు మోరా, నీ మోర మొద్దుల వాడు మొగ నీకింత హీనంగా ఇస్తావే, గడ్డి పోసకన్నా కన్ను ఇస్తావే, నీకెందుకే గింత మోరా, తప్పైందని ఒక్కసారన్న దండం పెడతావా, నువ్వు అసలుకెందుకైతావు, నీ మోరంతా పోతే నేను శంకరుణ్ణే కాదన్నాడోయ్.
నేనెందుకు మొక్కుతా అసలుకే అను నేను
నేను మొక్కుతే మోక్షం ఇస్తానని తింటావే పార్వతి, నువ్వు తిట్టుకుంటే నన్ను ముట్టనిస్తానే పార్వతిని శంకరుడి లటుకనే ఏమంటే, నా కొడక నాగన్న ఎక్కడున్నవరు, నా కొడక నాగన్న రారా, నా కొడక నాగన్న ఏగిరంగ పోయి కొడక నాగన్న ఇప్పుడే చెట్టు మీద పుట్టి పన్నెండు సిరుసులు ఒక్కడి వేసి నీ తల్లిని బెదిరిపోరా నా కొడుక నాగన్న బెదిరిపో.
లోకాల శంకరుడు నా కొడుక నాగన్నా ఎక్కడున్నావు రా కొడుక రా రాని ఎలిగెత్తి ఎప్పుడు కీక పెట్టిండో నాగన్న కళ్ళతోడు చూసింది. కారన్న పడివి లోపల నా తండ్రి పాలివాడు కొట్టిండా, పగవాడు కొట్టిండా, ఇతుడు కొట్టిండా, శత్రుడు కొట్టినా అని నాగన్న పన్నెండు శిరసులు ఒక్కడి ఏసి పుస్తువారి నాగన్న ఆగో తండ్రి వేడికి ఎట్లా వస్తున్నదో నాగ దిగరా నా తండ్రి దిగరా
అయ్య దిగరా ముద్దులయ్య దిగరా
నాగ దిగరా నా తండ్రి దిగరా
అయ్య దిగరా ముద్దులయ్య దిగరా. పండు
నిండు ఉన్నవి నాడు పండు టెన్నెలగాచ సర్వాగానం బట్ట ముసుమూసి రాగల్ల పగబాక రాగన్న పక్కల్ల గర్వాయ రాజుగారి రాజా కలిసి
ముక్కుల్లో గర్వాయే నాగన్న గర్వాయే ఇంటరిక కచేరి మీద మోతి వరసి పదావది
నాగ దిగరా నా తండ్రి దిగరా
అయ్య దిగరా ముద్దులయ్య దిగరా
ఊరెల్లి మల్లన్న
కొమ్మలే గొట్టంగా
ఊరెల్లి మల్లన్న కొమ్మలే గొట్టంగా కొమ్మల్ల
బొమ్మల్ల వల్ల నాగన్న
తొక్కినా గర్వం నాగన్న, నువ్వు మొక్కినా గర్వం నాగన్న.
నాగన్న
తండ్రి అయ్యదిగురా ముద్దుల అయ్యదిగురా మొయ్య మొయ్య నగన్న మొయ్య మొయ్య నగన్న
ఆ మొయ్యమయ్య నాగన్న, మొయ్యమయ్య నాగన్న, మో తల్లి పెట్టరు, మో తల్లి పెట్టరు,
కొడుక నాగన్న
మోతలు పెట్టరా కారణంలో పుట్టరా
ఇయ్య కారు నల్ల పుట్టరు,
కదిలి వచ్చినట్టే
కళ్ళు వస్తా ఉన్నాడు కళ్ళ తండ్రి నైతరా కళ్ళతో అడుగుతున్నా.
ఇయ్య కన్న తండ్రినైతారు, ఇయ్య కళ్ళతో చూసనా నాయనా నాయనా ఈ కారం లోపడ్డా నా కొడుక నాగన్న రార రారా అని ఎలుగెత్తి కీక పెట్టినవు.
కొడుక
నిన్ను పాలివాడు కొట్టిండా, పగవాడు కొట్టిండా, ఇత్తుడు కొట్టిండా, శత్రుడు కొట్టిండా, తొవ్వ దొంగ దాపుదారి ఎవరు ఏమన్నారు?
కొడుక నాగన్న
ఎవడన్నా నిన్ను ఏమన్నంటే వారి ప్రాణము ఇట్ట ఎడమ పాదమందు కాడెత్త బాబు.
కొడుక
నీకు వచ్చినట్టు బాధలయ్యా ఓ నాయనా,
వచ్చినట్టు బాధలయ్యా ఓ నాయనా,
అయ్యో నాతోడు చెప్పరాదే ఓ బాబు.
నాతోడు చెప్పరాదే ఓ బాబు.
ఆగో నా కొడుక నాగన్న నిన్నెందుకు పిలిచిందంటే నీ తల్లి పార్వతి బంటు పందము కట్టుకొని వచ్చింది.
ఆ ఆ ఆ
పురుగులు ముట్టని పూలు కప్ప ముట్టని నీళ్లు శిడలేని పత్తిని తెత్తాని వచ్చింది.
ఆ
ఇక్కడ మారేడు వృక్షం తయారు చేసిన చెట్టు మీద మూడు కలర్ల పూలు వేసిన కొడుక ఆగో చెట్టెక్కి పార్వతమ్మ పూలు తెంపేదుంటే నేను పార్వతి కింద ఓడిపోయాను అయితా.
ఆ
ఇప్పుడే నువ్వు చెట్టు మీద ఉండి ఆగో మీ తల్లిని బెదిరి పోరా నా కొడుక నాగన్నా. నడు
నాయనా నాయనా లోకాల శంకర, ఇది పంచన్నగిరుడు కాదు, ఎండికొండ కైలాసం కాదు నాయనా. ఆగో నీ మాట పట్టుకొని నేను పన్నెండు శిరసులు ఒక్కడి చేసి చెట్టు మీద పుట్టి నా తల్లిని బెదిరిస్తే నా భయానికి భరించలేక చెట్టు కింద పడితే నువ్వు కాలిరుతనేమో కుంటి పార్వతి అంటావు, చెయ్యిరుతనేమో తొండ పార్వతి అంటావు, కన్ను పోతే గుడ్డి పార్వతి అంటావు.
కొడుక
ఇయ్య నిన్ను నేను నమ్మలేనే ఓ నాయనా,
ఏ
అయ్యో నిన్ను నేను నమ్మలేనే ఓ నాయనా,
కొడుక నాగన్న,
అయ్యో నిన్ను నమ్మాలంటే ఓ నాయనా, అయ్యో నాదొక కోరికుందే ఓ నాయనా.
కొడుక నాగన్న,
నాయనా నిన్ను నమ్మాలంటే నేను చెట్టు ఉట్టా, చెట్టు మీద పుట్టి నేను తల్లిని బెదిరియాలంటే ఆగో మొగులు అంటే ఆకాశం, ఆకాశం మీదకెళ్ళి నా చెట్టు మీదకెళ్ళి నా తల్లి కింద పడితే పట్టు పరుపులల్ల పడ్డట్టు నా తల్లిని ఏత్తనంటే గట్ల నేను చెట్టు మీద పుట్టి తల్లిని బెదిరిస్తా. అయ్యో లేకపోతే కన్న తండ్రి ఓ నాయనా, నేను చెట్టు మీద పుట్టను ఓ నాయనా.
ఆగో నా కొడుక నాగన్న, నీకు తల్లి అయితే కొడక నాకు భార్య కాదార కొడక. ఆగో మీ తల్లి పార్వతి మొగులు అంటే ఆకాశం, ఆకాశం మీదకెళ్ళి మా మీ తల్లి కింద పడేదుంటే ఆగో పూల మీద పడ్డట్టు పట్టు పరుపుల మీద పడ్డట్టు మీ తల్లికేమో కాదు కొడుక. ఆగో చెట్టు మీద ఉట్టుపోరా నా కొడుక నాగన్న, పుట్టు కొడుక.
నాగన్న కలకల కలకల కన్నీరు తీసిండు. అయ్యో భగవంతా, పట్టు అంటే కప్ప కోపం, వీడు అంటే పాము కోపం అయిపోయే. నేను చెట్టు మీద పుట్టి తనని బెదిరియకపోతే పడిగలతోటి అటువంటి త్రిశూలం పట్టిన పడిగల వల్ల తీరుతాడో ఏందో. నా తల్లి తోటి నేను ఎట్టయినా మెప్పించుకోవచ్చు, కానీ నా తల్లి తోటి పెట్టుకుంటే నాకు తెల్లారబోదు పొత్తుకూకపోదా అని నాగన్న కలకల కలకల కన్నీరు తీసిండు. ఉస్సువారి నాగన్న పన్నెండు సిరుసులు ఒక్కడి వేసి చెట్టు మీదికి నాగన్న దిగు దిగు నాగన్న, నాగన్న దిగుల సుందరి నాగో, నాగన్న
నాగన్న దిగుల సుందరి నాగా నాగన్న
నీతోక దిక్కడురా నాగన్న నీ పరిగమంటాడు, నాగన్న నీ పరిగమంటాడు నాగన్న. కలిసి సంబోసి నాగన్న మరిసి బల్లవురా, నాగన్న మరిసి బల్లవురా నాగన్న. ఒక్కత కోడన్ను నాగన్న నాగన్న
ఏడగూడారల్లో నాగరాజా
చల్లల్ల పురుగాని నాగన్న సంపి ఎత్తడురా, నాగన్న తీసి ఎత్తడురా, నాగన్న. నీతొక తిట్టడురా నాగన్న, నీ బతికమంటాడురా నాగన్న, నీ
నాగన్న
అయ్యమయ్యమయ్య నాగన్న, అయ్యమయ్య నాగన్న, చెట్టు మీద నాగన్న, చెట్టు మీదకి అట్టించిండు.
కొడుక
పన్నెండు శిరసులు ఒక్కడి వేసి పుష్పు వారి ఒక్కసారి కన్న తల్లి ఎప్పుడు బెదిరించిండో.
నా కొడుకు రారు నాగన్న నాగన్ను, కొడుకు రారు నాగన్న నాగన్న, కన్నా తల్లి ఉన్నా నా కొడుకు
నీ కన్న తల్లి ఉన్నా నా కొడుకు,
నన్ను బెదిరియకూరా నా కొడుకన్నా,
నన్ను బెదిరియకురా నా కొడుకా,
నాకు కొడుకులు లేకున్నా గాని నాగన్నా
కొడుకు కానీ నాగన్నా,
ఇక నువ్వే కొడుకు అనుకున్నా నా కొడుకన్నా,
కొడుకు అనుకున్నా నా కొడుకా.
నా కొడుక నీకు ఎండి ఎకిన్నల్ల ఎన్నార పోసిన బౌడి ఎకిన్నల్ల బాలాలు పోసిండ్ర కొడుక, నీ తల్లి పార్వతీదేవి నేను కాదు నన్ను బెదిరిస్తావార కొడుక అని ఆ కన్న తల్లి పార్వతీదేవి అంటే ఒక్కసారి పన్నెండు పడిగలు ఒక్కడి అయ్యంగానే నాగన్నకు భయపడి అంతెచ్చు చెట్టు మీదకెళ్ళి జర్రసారి కింద పడ్డది ఆ పార్వతమ్మ. జర్రసారి కింద పడ్డది. మళ్ళా కొటారు కొమ్మల్ల చూస్తే అక్కడ పువ్వులు కళ్ళబడతలేవు, నాగన్న కళ్ళబడతలేడు. ఓ తల్లులారమ్మా,
నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు కొడుకు కొడుకా? నా సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందిరా కొడుకు కొడుకా. ఓ నిలువుత బట్టలేసుకొని ఒగ్గు కథలు, వరి కథలు, బుర్ర కథలు చెప్తే ఎవరింటలేరు, మొత్తమే దేకుతలేరయ్యా. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయిపోయినాయి. ఆగో కలర్ టీవీల రోజులైనాయి, కంప్యూటర్ యుగం అయిపోయింది, సీరియల్ల దినం అయిపోయింది. సీరియళ్ళు పాడుగాని పొద్దున్నయ్యా ఆరున్నరగా స్టార్ట్ కాబట్టే సీరియళ్ళు. ఆగో మనసు మమత ఆట, కోడలా కోడలా కొడుకు పిల్ల మాట, కోడలిది కొడుకు పిల్ల కాకపోతే మంది పిల్లం అయితే వాడి సీరియల్ల మొదలారా అని చెప్ప.
ఇక మళ్ళ మొదలైంది కార్తీక దీపం టూ.
ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టరో వచ్చే జన్మ లోపల ఇప్పుడు ఆ భాషల కాడ ఇక ఇప్పుడు కొట్టనోళ్ళ చేతులు, ఆ కొట్టనోళ్ళు ఆ బుచ్చగల్లా పుడతారు.
కొట్టనోళ్ళు ఓరి భయాన్ని కొట్టిర్రు గాని భక్తి కొట్టు అంటే ఎవరు కొట్టలేదు, భయానికే కొట్టిర్రు అందరూ. ఈ జన్మల్లే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. వచ్చే జన్మలో మనం పుట్టేది తెలియదు, పుట్టని తెలియదు. వచ్చే జన్మలో పుచ్చగల్లా పుడతారు అన్న వాళ్ళ మనిషికి పానం మీద ఎంత పచ్చలున్నది, దిప్పటి తప్పట కొడతాను వచ్చే జన్మల. ఆగో అటువంటి ఆ యొక్క పార్వతమ్మ ఏమన్నది, మీరు షటల్లకు పువ్వులు కన్నబడతలేవు, అక్కడ నాగన్న కన్నబడతలేవు, ఇవి ఎవరి మాయలో కాదు, నా భర్త జంగమయ్య మాయలే. ఇంకా ఎక్కడికన్నా పోతా నా రక్తం రాళ్ళ పాలైన మంచిదేనా అని పార్వతమ్మ నడిమితో వల్ల బాధపడుకుంటూ పోతున్నది ఓ తల్లులారంగా.
ఏడ్చుకుంట పార్వతిగా నా ప్రాణం పోయిన పర్వాలేదని ఏడ్చుకుంట వంగ, ఎంతైనా నా భార్య కాదా అర్ధ భాగములు దాచుకున్న అర్ధాంగి పార్వతి, లోకం మీద నాకు చెడ్డ పేరు వస్తుంది, పార్వతి చచ్చిపోతుందో ఏమో అని కచ్చవల్ల బండారు బట్టి అడవి లోపల పట్టడల్ల కల్లా పుట్టు పుట్టు వంట పట్టే గుళ్ళు కూడా ఉట్టబట్టరా రామ ఓ రామ, ఏ గుళ్ళు కూడా ఉట్టబట్టరా రామ ఓ రామ, గోపురప్పులు ఉట్టబట్టరా రామ ఓ రామ, పుట్టు పుట్టు వంటల్ల గుళ్ళు పుట్టినాయి, గోపురాలు పుట్టినాయి, నాలుగు ఊరలకు నందులు పుట్టినాయి, నందుల కాళ్ళకు అందలు పుట్టినాయి ఆట. పార్వతి మూడు గుళ్ళను తయారు చేసిండు. మూడు గుళ్ళల్లో శివలింగాల ప్రతిష్టాపన చేసి ఆగో గుడి ముంగట గుండాలు వేసిండు. ఆ గుండముల నీళ్లు ఉప్పగలేవు, సప్పగలేవు, పంచదార కన్నా పాల కన్నా పరమ తీపున్నాయి. ఆ నీళ్ళల్ల పురుగు లేకుండా వేసిండు, కప్పలు లేకుండా వేసిండు. మరి పార్వతమ్మ సత్యమే సుత్తా ఇక్కడ రాగచ్చి భగవంత అడిగిన నిరసన నాకు దండం పెడుతుందా, నన్ను తిడుతుందా, దీని సత్యమే చూస్తానని ఆ గుడి లోపల ఒక్క తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, ఒక్క పూజారి, ఒక్క బ్రాహ్మణయ్య, ఒక్క తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకోని శంకరుడు గుడి లోపల పూజారి లెక్క కూసున్నాడు ఆ శంకరుడు.
అదే గుడి కాడికి వచ్చింది పార్వతమ్మ. అటువంటి గుళ్ళను కళ్ళతో చూసింది. నా భర్త కోరుకున్న వస్తువులు నాకు దొరకపాయనా అని పార్వతమ్మ అగో అటువంటి నీళ్లు మంచిగున్న ఈ గుండముల స్నానం చేస్తానా అని ఆ గుండములకు దిగి స్నానం చేస్తున్నది ఆ పార్వతమ్మ.
పార్వతమ్మ ఎప్పటో స్నానం చేసింది, బిందె నిండా నీళ్లు పట్టుకున్నది. ఇక నీళ్లు పట్టుకొని అటువంటి ఆ అటువంటి గడ్డలు ఎక్కంగా.
శంకరుడు కళ్ళ చూసిండు, అమ్మమ్మ పార్వతి దొరికినవే దోసకాయల కొనలోనే నన్ను ఇంటికాడ రాని మాటలంటివి, నేను కొంచెము అన్నట్టు బూడిది ఒక పోరంటివి ఉంట కోసలోనంటే పార్వతి అని బ్రాహ్మణ రూపం మీద ఉన్న పూజారి అవతారం మీద ఉన్న శంకరుడు ఇక పార్వతమ్మ అట్టం వస్తున్నాడు. ఏ పార్వతమ్మ అట్టం వస్తున్నాడు. ఇక ఎవరి మాటలు మాటలు అంటున్నాడు.
ఎవరి మాటలు మాటలంటున్నాడు.
ఇక ఎవరికి రోగాలం పలికేను
ఏది ఎవరి జ్ఞానం జ్ఞానం పలికే
తెలుగు అరవదేవో ఏలకుమారాజు, ఇక అరవదేవో ఏలకుమారాజు, తెలుగు అరవదేవో ఏలకుమారాజు దండి మాట సంగమయ్య పార్వతమ్మ కండరెక్కలు కొట్టుకొని కిర్రా కిర్రా రోజు పాపటేను. ఇక తండ్రికి తీరో కొట్టాలంటేను, ఏ తండ్రికి తీరో కొట్టాలంటే నువ్వు ఏడికెళ్ళి వత్తువే, ఎంత వత్తువే, నువ్వు అంటుతోటి ఉండవా ముట్టుతోటి ఉండవా, దేవుని కుండవులా స్నానం ఎట్లా చేస్తువే, ఇక స్నానం ఎట్లా చేస్తువే?
దేవుని
నారాయణ కేశవ మాధవ శివ నారాయణ మరి నీ మీద మన్నువే, నీవే తుమ్మువే, నువ్వెందుకు వచ్చినవే? ఇవాళ చూస్తే అయితే ఉంటాదే. ఏ
నలవకపోవడం నేను ఎవడా అని కోరుకొడతాను. ఆమె అంటే నీ భార్య కొట్టుకున్న నడుస్తుంది. నేను దాచిదాన్ని ఎమ్మడి వచ్చిన దాచిదాన్ని కొడతావా?
ఎవరు?
నేను
కాదు గాని ఆమెంటే నీ పెళ్ళం, నీ పెళ్ళం అనుకొని నన్ను కొడతావా అంటావా?
అవు
అంతేనా?
అంతే.
మరి ఇంటికాడ నీ మొగండి అనుకొని నన్ను కొట్టచ్చినావు అప్పుడు.